భక్తుల, యోగుల, జ్ఞానుల, నాస్తికుల, ఆస్తికుల ఇవన్నీ బయట వ్యవహారాల్లో స్వతంత్రతని అంటే వెసులుబాటుని మీరు కర్తగా కర్తృత్వంగా భావించి నేను కదా, నేను పెళ్లి చేశాను ఆ పిల్లలకి, నేను చదివించా, నేను చదువుకున్న ఇంజనీర్ని అయ్యా, నేను చదువుకున్న డాక్టర్ని అయ్యా, నేను చదువుకుని ఇంత ఆస్తి సంపాదించా, నేను మోసపోయా, నేను మోసం చేశా. నీ మలమూత్రాల విషయంలో నీకు ఎలా స్వేచ్ఛ లేదో నీ బాహ్య జీవనంలో కూడా పరిస్థితుల్లో నీకు స్వేచ్ఛ లేదు. కేవలం స్వతంత్రమే ఉంది. స్వతంత్రాన్ని మీరు ఇటు తీసి అడ్డు పెట్టచ్చు. ఎట్లా ముహూర్తంలాగా 2 ఇస్తారు, ఈ నెలలో 2 ఉన్నాయండి, మీరు చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ పెళ్లి చేయటం ఆపడం మీ చేతుల్లో లేదు. వచ్చిన డేటల్లో మీరు ముహూర్తంలో ఇప్పుడు అప్పుడు, కానీ అది కూడా మీ చేతుల్లో తర్వాత తెలుస్తుంది. ఆ నవంబర్లో 2 పెట్టారండి, 15 ఒకటి ఉన్నా 6 ఒకటి పెట్టారు, కానీ మేమైతే 6 చేసేసామండి బాగుంది అనుకో అంటారు. కానీ నిజంగా 6 అయింద తర్వాత తెలుస్తుంది. మన స్వతంత్రాన్ని మనం ఏం చేసామంటే తప్పుగా అర్థం చేసుకొని అహంకారంగా నేనుగా మారింది. స్వతంత్రమే నేనుగా మారింది. స్వేచ్ఛ నేను పోగొడుతుంది, స్వతంత్రం నేను పెంచుతుంది. ఇంతే ఆధ్యాత్మికం అంటే. అలానే ఆధ్యాత్మికము అంటే మన మనసులో ఉండే మలినాలు ఉన్నాయి. అంటే పొందటం ఎలానో విసర్జించటం కూడా మనసుకు సహజంగానే ఉంది. ఈ కర్తృత్వం ఉంది, స్వాతంత్రం, అది అడ్డ కూర్చుని నేను నేను అంటుంది, అంతే అయిపోయింది. అహంకారం వచ్చాక పరమాత్మకి ఒక పెద్ద అడ్డు తెర, సినిమా హాల్లో కనుక తెర వేసినట్టుగా తెరకి తెర, తెరకి తెర. ఇక్కడ చూడండి, ఒక స్వతంత్రం ఉంది. ఇప్పుడు మీరు ఉన్నారు, లేచి వెళ్ళకూడదు అవతలకి. ఈ లోకంలో భార్య నుంచి అయినా భర్త నుంచి అయినా చచ్చిపోయేవాడు కూడా నేను చచ్చిపోవాలనుకున్నా చచ్చిపోయాను అని రాస్తారు. చూడు, సినిమా యాక్టర్ చాలా పాపం కష్టపడ్డారు, మహనీయుడు పాపం. ఆ చివరికి ఆస్తి అంతా మరి ఎందుకో పిల్లల మీద కానీ గోడ మీద ఒకటి రాశారు, పని మనిషికి పెట్టారు, ఆయన ఆదుకుంది పాపం కష్టంలో సుఖంలో. గోడ మీద దయచేసి ఆవిడ్ని మీరు ఎట్లాంటి కష్టం పెట్టకండి అన్నాడు. ఆవిడకి ఆస్తి రాశారు, గోడ మీద రాశారు. ఇక అంతకంటే ఏం చేయగలడు? బతికున్నా వాళ్ళని ఎదుర్కోలేడు, చచ్చిపోయినా కానీ కనీసం విలువిస్తారేమో ఆ మాటకనే రాశారు. సరే, అది మనకు తర్వాత తెలియదు కానీ చెబుతున్నాను, మనకున్న స్వతంత్రం ఎంత చెప్పండి, మనకున్న స్వతంత్రం ఎంత? ఇప్పుడు మీరు ఉన్నారు, నా వైపు చూస్తూ కూర్చోవచ్చు, చూడమంటే చూడకపోవచ్చు, చూడొద్దంటే చూడవచ్చు, అది వేరే విషయం. ఆ స్వతంత్రం ఉంది. కానీ మనసు శ్రద్ధగా వినే స్వేచ్ఛ స్వతంత్రం మీకు లేదు. స్వేచ్ఛ అంటే మీ మనసు మీద మీకు వచ్చే పట్టు స్వేచ్ఛ.